జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం డిసెంబర్ మాసమైనటువంటి ఒకటవ తారీఖు సోమవారం ఏకాదశితో మొదలుకొని ముప్పై ఒకటవ తారీఖు బుధవారము ద్వాదశితో పూర్తి అయ్యేటటువంటి ఈ మాసకాలం అంతా కూడా ధనుస్సు రాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగిన వారి యొక్క మాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ ఒకటో తారీఖు ప్రారంభమై తర్వాత ముప్పై ఒకటో తారీఖుతో పూర్తి అయ్యేటటువంటి ఈ మాసంలో మీకు ఆదాయము, ఖర్చు ఈ రెండింటికి కూడా ఎక్కడా కూడా మీకు ఖర్చు కొంత పైచేయిగా కనబడుతుంది, ఆదాయం కొద్ది తగ్గిగా కనబడుతుంది తప్ప ఆదాయంలో మీకు మిగులుపాటు ఉండేటటువంటి అవకాశాలు చాలా తక్కువ. ఎంత కష్టపడినా సంపాదించేదానికి, ఖర్చు పెట్టేదానికి సరిపోవటము, మన మనసులో కొన్ని కోరికలు ఉంటాయి, ఫలాన్ని చేయాలనుకోని తీరా ఆ రోజు ఆ సమయం వచ్చేసరికి దానికి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితి సపోర్ట్ చేయలేకపోవటము, తర్వాత ఆర్థిక పరంగా మీరు చేయాలనుకున్నటువంటి పనుల్లో వేరే రకమైనటువంటి ఖర్చులు ఏర్పడటం వల్ల అవి చేతి దగ్గరకు వచ్చి చేజారిపోవటము, ఈ తరహా పరిస్థితుల్లో ఆలోచనలు ఆశలే మిగిలి ఉంటాయే తప్ప దాన్ని నెరవేర్చుకుంటున్నటువంటి కోరికలు నెరవేర్చుకోవటం, దాన్ని ఆచరణలో పెట్టడము, అనుకున్నది సాధించటము, ఇటువంటి మూడు పాయింట్లు మనము అనుకోవటమే తప్ప సాధించలేకపోవడం అనేటువంటి విషయాలు ఈ సమయకాలంలో మాత్రం ఎక్కువగా జరుగుతాయని మాత్రం తెలియపరచవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయకాలంలో కూడా ఇంట్లో వాళ్ళ నుంచి కొన్ని అవమానాలు, కొన్ని ఇబ్బందులు, అంటే మన యొక్క పరిస్థితుల ప్రభావాలు బాగోలేనప్పుడు ఎప్పుడైతే మనుషులు అసమర్థతగా పడిపోతారో ఆ సమర్థ అసమర్థతని బంధువులు, మిత్రులు వీడి పని అయిపోయింది అనుకోవటం, తర్వాత ఇంట్లో ఈ స్త్రీ విధానం ఎలా అయిపోయింది అనుకోవటం, ఈ కుటుంబంలో స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ ఇంకా వీళ్ళు డౌన్ అయిపోయారు అనుకోని చెప్పి హేళనగా చూడటం, చులకనగా చూడటం, ఈ తరహా సంబంధించినటువంటి పరిస్థితులు ఎదురయ్యేటటువంటి ప్రభావం అధికంగా ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పరిస్థితులు, స్థితిగతులు ఏవైతే ఉన్నాయో ఇవి మిమ్మల్ని కాస్త బాధించగలిగి, మనసును నొప్పించగలిగి, కొంత వేదనను గురి చేయగలిగే ప్రయత్నాలు జరగవచ్చు. ఆయా విషయాల్లో మాత్రం కాస్త అప్రమత్తంగా నడుచుకోవాలి, కొంచెం నిదానంగా జాగ్రత్తగా చూసుకోవాలి. కొన్ని మీ ముందు మొహం పట్టుకొని కొంతమంది మిమ్మల్ని చులకనగా మాట్లాడి అవహేళన తీసేసినా సరే మీరు బాధపడకుండా, మీరు కృంగిపోకుండా ముందుకు వెళ్ళగలిగేటువంటి ప్రయాణం సాగించాలి తప్ప అక్కడే ఆగిపోయి ఎందుకు ఇలా అయిందని చెప్పి వారి మీద కోప్పడి విభేదాలు పడేటటువంటి పరిస్థితులు కాదు. ఎందుకంటే కొంతమంది మనుషులు చేసే తప్పిదాల వల్ల జీవితాలు పాడవుతే ఒక్కొక్క సందర్భంలో మనుషుని కాలం కూడా కష్టాల పాలు చేస్తుంది. కానీ మళ్ళీ ఆ గాయాన్ని మార్చే కాలమే సమాధానం చెప్తుంది. అప్పటి వరకు కొద్ది ఓపికగా నడుచుకోవటం చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగిన వారికి ఈ మాసం అంతా కూడా వ్యాపారాల్లో, ఉద్యోగాలలో కొన్ని నూతన నిర్ణయాలు తీసుకుంటారు, కానీ దాన్ని సరిగ్గా అమలు చేయలేకపోతారు. వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టేటటువంటి విషయాలు కూడా కాస్త భయాందోళనలతో ముందుకు వెళ్ళటం, వ్యాపార రంగాలలో కూడా ఏదైనా ఒక పెట్టుబడులు పెడదామంటే దానికి సరైనటువంటి సపోర్ట్ లేకపోవటం వల్ల కాస్త నిదానం అవటం, ఈ తరహా విషయాలు. అలాగే ఉద్యోగస్తులలో కూడా ఎప్పటి నుంచో చేతి దగ్గరకు వస్తున్న ప్రమోషన్లు కానీ తమ పై అధికారుల నుంచి కాస్త వ్యతిరేకత జరగటం, ప్రమోషన్లు ఆగిపోవటము, తర్వాత డెవలప్ అవ్వాలనుకున్నది లేకపోవటము, అలాగా కొన్ని కొన్ని ఎదుగుదలలు అట్లా కాస్త నిస్సహాయ స్థితిలో మిగిలిపోవటం అనేటటువంటి ప్రభావాలు కూడా అధికంగా జరుగుతాయి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి ఆరోగ్య వ్యవహారాల్లో కొంచెం ఇబ్బందికరంగాను, ఏదో ఒక మెడిసిన్ వాడేటటువంటి ఇబ్బంది, కాస్త ఆసుపత్రుల చుట్టూ, తర్వాత కొంచెం సిజేరియన్స్ కేసులు, హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటటువంటి ఈ తరహా సంబంధించిన విషయ విషయాలు వీటి మీద కాస్త సఫర్ అయ్యేటటువంటి ఇబ్బందులు అధికంగా ఈ రాశి కలిగిన వారికి ఈ డిసెంబర్ మాసంలో మాత్రం జరుగుతాయని మాత్రం తెలియపరచవచ్చు. అదే మాదిరిగా ముఖ్యంగా కుటుంబంలో పిల్లలతోనూ, కుటుంబంలో భార్యాభర్తల మధ్యతో అంత అన్యోన్యత సౌఖ్యంగా ఉండదు. ఎందుకంటే మనిషి ఆర్థిక స్థితిగతి పరిస్థితులు బాగోలేకపోవటం, సంపాదించడం డౌన్ అవటం, ఇంట్లో ఆడవారికి కానీ మగ వ్యక్తికి కానీ ఆ కుటుంబ భారం మోసేవారు ఎప్పుడైతే కాస్త డల్ అవుతారో దాన్ని బట్టి మిగతా అన్ని విషయాల్లో కూడా వారి మీద ప్రభావం చూపిస్తుంది. అటు ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ బంధువులు మిత్రులు కానీ మన పరిస్థితి కాస్త డౌన్ అయిందని సరే సరే నాలుగు వైపులు కూడా సమస్య ముట్టు అలాగా ముందుకు వస్తుంది. ఆ తరహా సంబంధించిన విషయాలు కుటుంబం నుంచి కూడా జరగవచ్చు. ఏదైనా కొన్ని విషయాల్లో కాస్త కోస్తో పర్వాలేదు, కొంతవరకు ఇబ్బంది లేదు అని అనుకుంటే అది మీకు ఒక్క కుటుంబ వ్యవహారాలు, గతంలో శుభకార్యాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, బంధుమిత్రుల ప్రయాణాలు కానీ, ఇంతకుముందు ఏదైనా శుభప్రదమైనటువంటి విషయాల్లో గృహాలు మారేవి, ఇల్లు కొను ఇల్లు మారేవి, ఏదైనా గతంలో పెండింగ్ పడినటువంటి జాగాల కేసులో కానీ, కోర్టు కేసులో కానీ, పోలీస్ స్టేషన్ కేసులో కానీ, ఇంతకుముందు ఏదైనా కొంతకాలంగా నలుగుతూ అందులో ఇబ్బందులు పడుతూ బయటికి రాలేక ఇబ్బందికరమైనటువంటి విషయాలు జరుగుతున్న వ్యవహారాలు ఏమన్నా ఉండుంటే అవి మిమ్మల్ని ఈ సమయకాలంలో పట్టి పీడిస్తూనే వదిలేస్తాయి. అంటే ఆ సమస్యల నుంచి బయటకు వస్తారు. కేసులు కానీ గొడవలు కానీ ఒక దరి చేరతాయి. తర్వాత మీరు చాలా కాలంగా ఒక సమస్యని బట్టి అలసిపోతూ పోరాడుతూ ఉంటే అది ఒక కొలిక్కి రావడం జరుగుతుంది. గతంలో పెద్దల నుంచి డబ్బులు కానీ ఆస్తిపాస్తులు సంబంధించిన ఈ తరహా గొడవలు కూడా మీకు అనుకూలంగా ఒక కొలిక్కి రావడం మాత్రం తప్పకుండా జరుగుతాయని మాత్రం చెప్పవచ్చు.
ఇక ఎవరో మీకు సహాయం చేస్తారు, ఎవరో మీకు హెల్ప్ చేస్తారు, వారు హెల్ప్ చేస్తే మనం ముందుకు వెళ్దాం అనేటువంటి ఒకరి మీద ఆశతో ఆలోచనతో ఎప్పుడు కూడా ఈ సమయకాలంలో మాత్రం మీరు డిపెండ్ అయి ఉండకూడదు. అలాగని ఒకరు మీకు సహాయం చేస్తున్నారంటే మిమ్మల్ని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు తప్ప మీకు హెల్ప్ చేస్తారు కానీ మాత్రం ఎప్పుడూ అనుకోకూడదు. ఇక స్నేహితులతో స్త్రీలు కానీ పురుషులు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రువుల ప్రభావం అధికంగా ఉంది, శత్రు పీడ కూడా ఎక్కువగా ఉంది. తర్వాత కుటుంబ వ్యవహారాల విషయాలు ఏవి కూడా ఎటువంటి పరిస్థితుల్లో మీ యొక్క పరిస్థితులు బాగోలేక మీ మనసులో ఉన్న అంశాలు ఎదుటివారు చెప్పుకునే ప్రయత్నం చేయొద్దు. వీటిని జాగ్రత్తగా ఈ సమయకాలంలో మీరు పాటించగలిగితే చాలా మంచిది. ఇక ఈ మాసం ఐదో తారీఖు శుక్రవారం పౌర్ణమి నుండి పంతొమ్మిదో తారీఖు శుక్రవారం అమావాస్య వరకు కొద్దిగా నేను చెప్పిన ఈ అపశృతులన్నీ ఈ సమయంలోనే ఎక్కువ జరుగుతాయి. ఇక పంతొమ్మిదో తారీఖు అమావాస్య దాటిపోయిందంటే కాస్త మీరు బయటపడేటటువంటి ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏదైనా దైవ కార్యక్రమాలు, దేవుడి యాత్రలు, భగవంతుడికి సంబంధించిన ఏదైనా పుణ్యచరణ కార్యక్రమాలు ఉంటే వాటిని పూర్తి చేసి నూతన సంవత్సరానికి దేవుడితో ఉన్నటువంటి రుణాల ప్రభావాలు ఏమైనా ఉంటే వాటిని పూర్తి చేయండి. కొన్ని దాన ధర్మంలో అన్నదాన కార్యక్రమాలు చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.